నమస్తే, వీధిని స్వాగతం, లక్ష్యం సమాజహితం. ప్రస్తుతం మనము కుర్తాల పీఠం శ్రీ ప్రత్యంగిరాదేవి మందిరం దగ్గర ఉన్నాము. సో వారాహి మాత అమ్మవారి నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నిత్యం భక్తులు కిలోమీటర్ మేర మరి ఇక్కడ క్యూగా ఉండి అమ్మవారిని దర్శించుకుంటేందుకు ఉదయం నుంచే మరి 6 గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. 6 గంటల సమయంలో మరి అమ్మవారికి అభిషేకం, విశిష్ట అభిషేకం 18 ద్రవ్యాల చేత, 18 రకాల ద్రవ్యాల చేత మరి అమ్మవారికి నిత్యం అభిషేకం జరుగుతుంది. అభిషేక సమయంలో కూడా అమ్మవారిని దర్శించుకుంటేందుకు భక్తులకు వీలుగా కల్పిస్తారు. మరి అప్పుడు కూడా ఉదయం పూట కూడా భక్తులందరూ కూడా చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. యాగం కూడా నిర్వహిస్తుంటారు ఇక్కడ అమ్మవారికి యాగం కూడా. చాలామంది కూడా ఇక్కడికి వస్తుంటారు. చాలామంది ఇక్కడికి వచ్చి అమ్మవారికి వాళ్ళ యొక్క దోష నివారణలు ఏమైనా ఉంటే ఆ దోష నివారణల అర్థము ఇక్కడికి వచ్చి యాగాలు కూడా చేస్తుంటారు. మరి ఇక్కడ అమ్మవారికి ఇష్టమైనటువంటి ఏవైతే ఘాటు దినుసులు ఉంటాయో ఘాటు దినుసులతో అంటే ఎండుమిర్చి, అలా చూసినట్టయితే పసుపు కొమ్ములు, వివిధ రకాలైనటువంటి ఘాటు ద్రవ్యాల చేత అమ్మవారికి యాగం నిర్వహిస్తుంటారు. తర్వాత అలంకరణ, మళ్ళీ అమ్మవారిని దర్శించుకుంటేందుకు భక్తులకు అనుమతి ఇస్తారు. మళ్ళీ తర్వాత చూసినట్టయితే కుంకుమార్చన కార్యక్రమం కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. సో ఇక్కడ కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళందరూ కూడా ప్రస్తుతం నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కనుక అందరికి టోకెన్ సిస్టమ్లు ఇచ్చి అందరినీ కూడా అంటే ప్లేస్ తక్కువగా ఉండటం వల్ల ఎక్కువ ఇబ్బంది కలగకుండా టోకెన్ సిస్టమ్ ద్వారా కూడా ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరినీ కూడా కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమం కూడా చాలామంది వచ్చి కుంకుమార్చనలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారు, మళ్ళీ దర్శనం తీసుకుంటారు. వచ్చినటువంటి వాళ్ళందరూ మధ్య మధ్యలో విఐపీలు కూడా రావడం జరిగింది. సబితా రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఎన్విఎస్ ప్రభాకర్ గారు, మరి ఇక్కడ స్థానిక కార్పొరేటర్ ద్రాదా ధీరజ్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు చిలుక ఉపేందర్ రెడ్డి గారు, అలా చూసినట్టు చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళిన సందర్భాలు మనం చూడొచ్చు. మళ్ళీ సాయంత్రం పూట పారాయణం కూడా ఉంటుంది. విష్ణు సహస్రనామము, సౌందర్య లహరి, హనుమాన్ చాలీసా కూడా పారాయణం కూడా చేయడం జరిగింది మహిళలు. ఆ తర్వాత నక్షత్ర హారతి చాలా బాగుంటుంది. వివిధ హారతులతోటి నక్షత్రహారతి, మరి నక్షత్ర హారతి చూసేందుకు కూడా భక్తులు చాలామంది మరి ఇక్కడికి వచ్చి క్యూ లైన్లో ఉంటారు. నిత్యం కూడా క్యూ లైన్ అనేది అస్సలు తగ్గనే తగ్గదు. ఎప్పుడు చూసినా కూడా క్యూ లైన్ ఉంటుంది. అందరు కూడా మరి ఇక్కడ ఎండకు కాళ్ళు కాలకుండా కూడా మరి భక్తులందరూ కూడా కింద కార్పెట్ కూడా వేయడం జరిగింది. వాళ్ళు చక్కగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని క్యూ లైన్లో వాలంటీర్స్ అందరు కూడా వాళ్ళందరూ కూడా చక్కగా మరి అమ్మవారిని దర్శించుకునేందుకు ఎలాంటి అవకతవకలు జరగకుండా, తొక్కిసలాటలు జరగకుండా కూడా చాలా చక్కటి నిర్వహిస్తుంటారు వాలంటీర్స్ అందరూ కూడా. అమ్మవారిని దర్శించుకునేందుకు మహిళలందరూ కూడా మరి వాళ్ళ సంబంధించినటువంటి సామాగ్రులు, అమ్మవారి సంబంధించిన సామాగ్రి అంతా తీసుకొస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి ఏదైతే నిమ్మకాయ ఇవ్వటం కానీ, పసుపు కొమ్ములు ఇవ్వటం కానీ, అలా చూసినట్టయితే గాజులు కానీ, పండ్లు కానీ, కొబ్బరికాయలు కానీ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆ పూజారులు అందరూ కూడా వాళ్ళందరికీ అందజేయడం కూడా జరుగుతుంది. టెంపుల్కు రోజు రోజు కూడా ప్రఖ్యాతి పొందుతూ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తుంటారని చెప్తున్నారు. ఇప్పటికే మరి ఈరోజు 5వ రోజు నవరాత్రుల్లో ఎడతెరపు లేకుండా దాదాపు 40 నుంచి 60 వేల మంది కూడా దర్శనార్థం చేసుకుంటున్నారని ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఉన్నటువంటి భారీ క్యూ లైన్ కావచ్చు, నిరంతరము భక్తులను మరి క్యూ లైన్లను చూసినట్టయితే దాదాపు అంతకంటే ఎక్కువగానే ఉండొచ్చు, కానీ మరి చూసినట్టయితే చెప్పుకోవచ్చు. కుర్తాల పీఠం మహిమాన్విత గల పీఠం, కుర్తాల పీఠం శ్రీ వారాహి సమేత ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి మందిరం, శ్రీ రామకృష్ణపురం, కొత్తపేట. వీలైన వాళ్ళందరూ కూడా దాదాపు వచ్చిపోతూనే ఉంటారు. కొత్త భక్తులు కూడా వస్తూనే ఉన్నారు ఎప్పటికప్పటికే. మీరు ప్రస్తుతం చూడొచ్చు లైన్లో. మరి ఇప్పటికే శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారు వచ్చేసి జరుగుతున్న క్రతువులన్నీ కూడా చూస్తున్నారు. మొన్న సాయంత్రం పూట వచ్చారు, నిన్న కుంకుమార్చనలు కూడా పాల్గొన్నారు. శ్రీ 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 దత్తేశ్వరానంద స్వామి భారతి మహాస్వామి వారు కూడా వచ్చేసి క్రతువులను చూస్తూనే ఉన్నారు. మొత్తం కూడా భక్తులందరికీ కూడా మొన్న వచ్చిన దర్శనార్థం వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదాలు కూడా పంపిణీ చేయడం జరిగింది. శ్రీ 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 దత్తేశ్వర ఆనంద భారతి మహాస్వామి వారు ప్రస్తుతం మరి గుళ్ళో ఉండి కార్యక్రమాలన్నీ చూస్తూ ఉన్నారు. వారికి స్వాగత ధోరణాలు మొన్న సెక్రటరీ మునిపల్లె శ్రీనివాస్ గారు స్వాగత పలికి మరి గుళ్ళోకి ఆహ్వానించినటువంటి విజువల్స్ కూడా మీరు చూశారు. ప్రస్తుతం రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ప్రస్తుతము చూస్తున్నారు. కుర్తాల పీఠము శ్రీ వారాహి సమేత ఆదిపరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వర మందిరము, శ్రీ రామకృష్ణపురము, కొత్తపేట డివిజన్, రామకృష్ణపురం డివిజన్, కొత్తపేట అందుబాటులో ఉంటుంది, హైదరాబాదు. పీఠాధిపతులు జగద్గురులు శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఆశీస్సులతోటి కార్యక్రమము జరుగుతుంది. గత 19 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నిత్యం భక్తుల రద్దీతో ఉంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు తెలియజేస్తున్నారు. మహిమాన్విత గల క్షేత్రము కార్యక్రమం కనుక ఈ కార్యక్రమాన్ని మరి నిత్యం కూడా ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నటువంటి విజువల్స్ మనం V3 న్యూస్లో డైలీ చూస్తూనే ఉన్నాము. ప్రతి క్షణం కూడా, ప్రతి నిమిషం కూడా ఒక్క సెకండ్ లేకుండా, ఎడతెరిపి లేకుండా కుంభమేళాలో జరిగితే ఎలాగైతే భక్తులు వస్తుంటారో అలా వస్తున్నారు. 9 రోజుల నుంచి కూడా అంటే నిత్యం కూడా ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో ప్రజలు హాజరవుతుంటారు. కానీ ఈ నవరాత్రుల్లో మాత్రం హైదరాబాద్ నలుమూలల నుంచి కూడా భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారు దర్శించుకుంటున్నారు. ఒకరి ద్వారా ఒకరు, ఒకరి ద్వారా ఒకరు ఇక్కడికి వచ్చి వాళ్ళకి జరిగినటువంటి మంచి ఇంకొక వ్యక్తులతోటి పంచుకోవడం వల్ల భక్తుల రద్దీ భారీగానే పెరిగిందని కూడా చెప్పవచ్చు. సో అమ్మవారి మహిమ, మరి ఆమె యొక్క శక్తి స్వరూపాన్ని అందరూ కూడా దగ్గరుండి తిలకిస్తున్నటువంటి విషయాలు మీరు చూడొచ్చు. చూసి వారికి జరిగినటువంటి వారి దోషాలు పోయినటువంటి దోషాలు పోయిన వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళకి చెప్పి ఇక్కడికి వెళ్ళండి, అమ్మవారు దర్శించుకోండి, మీకున్నటువంటి దోష నివారణ కార్యక్రమాలు జరుగుతాయి అని కూడా చెప్పడం వల్ల భక్తుల రద్దీ బాగా పెరుగుతుంది. మహిళా భక్తులు మరీ ముఖ్యంగా కూడా ఎక్కువగా ఉన్నట్టు కూడా చూడొచ్చు. పురుష భక్తులు ఉన్నప్పటికీ కూడా మహిళా భక్తులు అంతగా అంత మేర కాదు. మరి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తీర్థప్రసాదాలు పెడుతూనే ఉంటారు. ప్రతి ఒక్కరికి వచ్చిన ప్రతి ఒక్కరు భక్తులను దగ్గరుండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్రటరీ మునిపల్లె శ్రీనివాస్ గారు వాలంటీర్ సహకారంతో, వేడపంతుల సహకారంతో అందరినీ మరి నడిపిస్తూ ప్రతి ఒక్కరు కూడా దర్శన భాగ్యం కలగాలని, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వెనకకు వెళ్లకుండా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాలని వారి యొక్క సంకల్పంతో ముందుకెళ్తున్నారు. ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నిత్యము ఉదయం నుంచి నైట్ 11-12 దాకా కూడా భక్తుల కోసము వారి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కుంకుమార్చన కార్యక్రమంలో ముఖ్యంగా కావాల్సినటువంటి సామాగ్రిని కూడా ఎప్పటికప్పుడే మరి వచ్చినటువంటి అర్చనలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా పంచి కార్యక్రమం అయిపోయిన తర్వాత భక్తులందరికీ వారికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఏవైతే మరి కుంకుమార్చన సంబంధంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతోటి మరి వారికి గిఫ్ట్లు కూడా ఇచ్చి పంపిస్తున్నటువంటి విజువల్స్ మీరు చూడొచ్చు. అలాగనే ఎవరైతే విఐపీలు టెంపుల్కు సహసహకారాలు అందించిన వాళ్ళు, లేకపోతే టెంపుల్లో ముఖ్య ఉన్న వాళ్ళందరూ వస్తే, విఐపి వాళ్ళు వస్తే వారందరూ కూడా ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి చిత్రపటాన్ని బహుకరించి శాలువతో సన్మానించినటువంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ భక్తులే కనుక వాళ్ళందరి చేత కూడా మరి క్యూలలో ఉండి భక్తులందరూ కూడా అమ్మవారికి దర్శన భాగ్యం కోసం వేచి చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూడొచ్చు. వచ్చినటువంటి వాలంటీర్స్ అందరూ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తెలియకుండా చక్కగా నిర్వహిస్తున్నటువంటి విజువల్స్ మీరు చూస్తూనే ఉన్నారు.